Hi friends, welcome back to our channel M J vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ బ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ వ్లాగ్ ఏంటంటే ఫ్రెండ్స్, మా మమ్మీ తోటకూర వంటు వండుతుంది. సో తోటకూర అంటే మా ఆర్వి గానికి నాకు చాలా ఇష్టం. సో మా మమ్మీ అయితే చాలా టేస్టీగా వండుతుంది. సో ఎలా వండుతుంది ఏంటి అనేది మన సబ్స్క్రైబర్స్కి ఒకసారి చూపిద్దామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. మమ్మీ ఏం చేస్తున్నావు?
తోటకూర వండుతామని కోసి కడిగి మంచిగా సన్నపు మట్టి ఉంటుంది కదా ఇలా మంచిగా కడగాలి రెండు మూడు సార్లు. కడిగిన
అవును, తోటకూరలో రెండు రకాల తోటకూరలు ఉంటాయి అంటారు కదా, పెద్ద ఆకులది చిన్న ఆకులది. ఏ ఆకులది తీసుకున్నావు నువ్వు?
చిన్న ఆకులదే బాగుంటుంది, రుచి ఉంటుంది.
చిన్న ఆకులదా?
ఇదే
మరి పెద్ద ఆకులది బాగుండదా?
అది రుచి రాదు, ఇది బాగుంటుంది చిన్న ఆకులది. మంచిగా కడుక్కొని కోసుకోవాలి.
సో నువ్వు
కడిగి కోసుకున్నాక కడగాలి, సన్న పుసుకుంటుంది ఇలా తోటకూరలో, పెద్దదైనా చిన్నదైనా.
ఫ్రెండ్స్, మమ్మీ అయితే తోటకూర కట్ చేసుకున్నాక చాలా బాగా కడిగింది. ఇలాగా కడుక్కుంటే ఆకుల మీద ఉన్న డస్ట్ కానీ సన్నపు ఉష్క కూడా ఉంటదంట, అదంతా వెళ్ళిపోతుంది. ఇరవై రూపాయల తోటకూర తీసుకున్నాం ఫ్రెండ్స్. ఆరు కట్టలు, ఆరు కట్టలకి ఒక పావు నూనె పోసుకున్నాము. సో నూనె వేడెక్కాక ఆనియన్స్ వేసుకోవాలి. సో ముందే మా మమ్మీ ఏం చేసిందంటే కావాల్సినవి ఏమేమి కట్ చేసుకొని పెట్టుకున్నావు మమ్మీ చెప్పు ఒకసారి చూపెట్టు.
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ, ఇవి ఇది ఎల్లిగడ్డ, ఎండిన మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ,
సో ఇవే, ఇంకా వేరే అవసరం లేదా? ఇంకా
ఇంకేం లేవు.
ఇక నూనె వేడెక్కింది, పొగలు వస్తున్నాయి.
మిరపకాయలు వేసినాక ఎల్లిగడ్డ, ఇది ఎండిన మిర్చి, ఇవి గోలినాక మంచిగా గోలాలి.
సో ఫ్రెండ్స్, ఫస్ట్ ఉల్లిగడ్డ వేయించుకోవాలి. ఉల్లిగడ్డ ఎర్రగా వేగాక పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయలు రెండు గోలించుకోవాలి. ఏమేస్తున్నావు మమ్మీ?
ఎల్లిపాయ దంచి, అక్కలు ముక్కలు దంచి ఎల్లిపాయ వేయాలి.
ఓకే.
పసుపు వేసుకోరా, పసుపు వేసుకోవాలి.
ఎంత చిటికెడు అంతనా?
ఒక చెంచాడు
ఒక స్మాల్ స్పూన్, ఒక చిన్న చెంచాడు పసుపు వేసుకుని కలుపుకోవాలి ఫ్రెండ్స్.
స్పూన్,
ఎంతసేపు ఇలాగ పెట్టుకోవాలి పొయ్యి పైన? చెప్పు మమ్మీ.
ఓ ఐదు నిమిషాలు
ఐదు నిమిషాలు వరకు, అంటే అవన్నీ వేగే వరకు.
వేగే వరకు పెట్టుకొని ఆ తర్వాత ఈ ఆకేసేయాలి తోటకూర.
అంతే. ఈ తోటకూర ఎంతసేపట్లో అవుతుంది?
తొందరగానే అవుతుంది, ఒక పదిహేను నిమిషాలలో ఉడికేస్తుంది. పది పదిహేను నిమిషాలు పడుతుంది. పదిహేను మనం సన్నం మంట పెట్టుకోవాలి, మంచిగా ఉడుకుతుంది.
పెద్దగా అయితే మంట పెట్టుకోకూడదు ఫ్రెండ్స్. తోటకూర వేసాక ఇంకా కొంచెం మంట అయితే చిన్నగా చేసుకోవాలి. లాస్ట్ టైం మన బ్లాగ్ లో నిమ్మకాయ పప్పు చేసాం ఫ్రెండ్స్, ఆ లింక్ కూడా ఇస్తాను చూడండి, చాలా బాగా ఉంటుంది నిమ్మకాయ పప్పు. సో ఇప్పుడు తోటకూర చేస్తున్నాము ఈరోజు. మీకు కూడా తోటకూర ఆకుకూరలు ఇష్టం ఉంటే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మంట చిన్న వేసుకొని మూత వేసుకోవాలి, అదే మంచిగా ఉడుకుతుంది అన్నట్టు.
సో కొంతసేపు పొయ్యి పైన పెట్టుకున్నాం ఫ్రెండ్స్, ఉడికేంత వరకు.
మా చిన్న మనవరాలు ఆర్వి లక్ష్మికి తోటకూర అంటే చాలా ఇష్టం, అందుకే వండుతున్నా ఇవాళ తోటకూర.
మళ్ళా ఆర్విగానికి వేసి ఇస్తావా?
అయ్యో అయ్యా అడిగినే అడిగి ఆమె గురించే తీసుకున్నా, వేసిస్తావా అంటున్నావేంది, ఆమె గురించే వండుతున్నా కదా.
స్కూల్కి పోయింది కదా ఆర్విగాడు.
అయ్యో వచ్చేసరికి వండు నాని, నువ్వు వండినాక నాకు వెయ్యి అన్నది, అందుకే ఇవాళ తీసుకురమ్మన్న వాళ్ళ తాతయ్యను, అందుకే తీసుకొని వచ్చిండ్రు కాకరకాయ ఉన్ను తోటకూర.
ఆహా, సరే ఓకే మమ్మీ.
ఈ కాకరకాయనేమో మా ఆయనకి ఇష్టం,
మీ చిన్న కొడుకు?
చిన్న కొడుకు కూడా కాకరకాయ అంటే ఇష్టం, మా రవికి కూడా, రవికుమార్ ఆయన పేరు, ఆయనకు కూడా బాగా ఇష్టం. మా పెద్దబాబు తినాడు కాకరకాయ, చిన్న బాబుకి ఇష్టం బాగా.
నువ్వు ఫ్రై చేసినాక తిన్నా కదనే.
కారం వేసుకోవాలి, బాగుంటుంది. అంతా కొంచెం ఒక
ఆల్రెడీ మిరపకాయలు నువ్వు ఎండి ఎండిన మిరపకాయలు వేసినాం కదా, బాగా కారం కాదా?
ఏం కాదు, ఒక చెంచే కారం, బాగా వేయలేను, లైట్గా ఒక చెంచే,
లైట్గా. ఓకే. మళ్ళీ ఉప్పు కూడానా?
ఉప్పు ఒక చెంచే,
ఆల్రెడీ ముందు కూడా వేసినాం అనుకుంటా కదా ఉప్పు.
వేయలే వేయలే ఉప్పు ఒక ఒక చెంచాడు మీద కొంచెం వేయాలి అట్లా.
పసుపు వేసినాం కదా. ఇక అయిపోయినట్టేనా? లాస్ట్కి వచ్చేసిందా?
లాస్ట్కి వచ్చింది ఇక.
ఓకే.
కలుపుకోవాలి.
తొందరనే అయిపోయింది కూర అయితే.
తొందరగానే ఉడుకుతుంది కదా తోటకూర, చాలాసేపు ఏం పట్టదు.
ఆకుకూరలు మంచిది ఫ్రెండ్స్,
ఆకుకూరలు తింటే చాలా మంచిది ఆరోగ్యం.
చిన్నపిల్లలకు పెట్టాలి కంపల్సరీ. కళ్ళకి ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. విటమిన్స్ అయితే చాలా బాగుంటాయి ఆకుకూరలో.
ఇక అయిపోయింది దగ్గరికి. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలంతే,
ఎంత వేసుకోవాలి మమ్మీ?
ఒక స్పూన్.
ఒకటే స్పూన్.
అంత తోటకూర ఎంత అయింది చూడు,
కొంచెమే అయింది.
ఆరు కట్టల తోటకూర ఇగో వేంపితే ఎంత కాదు, ఇది కొంచెమే అయింది.
ఒక పూటనే వస్తుంది కావచ్చు ఇప్పుడు.
ఒక పూట వస్తుంది అంతే.
<laughs> సో తోటకూర ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో కొద్దిసేపు పొయ్యి పైన పెట్టుకొని ఇక దించుకోవాలి అంతే.
అంతే ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోవచ్చు మంచిగా, సింపుల్గానే ఉంటుంది. మళ్ళీ లైక్ కొట్టండి మాది నచ్చితే.
ఫ్రెండ్స్ తోటకూర అయితే రెడీ అయిపోయింది. సో ఈ వ్లాగ్ చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో, ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అందాక బాయ్ బాయ్.